హాయ్ ఫ్రెండ్స్, ఈనాటి మన పాజిటివ్ వైబ్స్. ఒక రాజుగారి దగ్గర పది భయంకరమైన కుక్కలు ఉండేవి. ఆయన తన సిబ్బందిలో ఎవరైనా అంత మంత్రులు కానీ ఎవరైనా తప్పు చేస్తే ఆ కుక్కలకి వాటిని ఆహారంగా వేసేవాడు. సో ఒకసారి ఏమైందంటే ఒక మంత్రి గారు పాపం చిన్న తప్పుడు సూచన ఇవ్వడంతో రాజుగారు ఆయన కుక్కలకి ఆహారంగా వేయమని ఆజ్ఞాపించారు. అప్పుడు ఆ మంత్రి గారు, మహారాజా, నేను పది సంవత్సరాల నుంచి మీ దగ్గర పనిచేస్తున్నాను, కనీసం నాకు పది రోజులు గడువు ఇవ్వండి, ఆ తర్వాత మీ ఇష్టం అని అడిగాడు. సరే, ఇక విధి లేక రాజు ఒప్పుకున్నాడు. అప్పుడు ఆ మంత్రి గారు తిన్నగా ఆ కుక్కల్ని పోషిస్తున్న సేవకుడి దగ్గరికి వెళ్ళి, ఈ పది రోజులు వాటిని చూసుకునే భారం బాధ్యత నాకు ఇవ్వు అని అడిగాడు. సరే అని సేవకుడు ఒప్పుకున్నాక ఆ పది రోజులు ఆ మంత్రి గారు ఆ కుక్కలకి చాలా శుభ్రంగా స్నానం చేయించి చక్కని ఆహారం పెట్టి ఇంకా వాటికి ఏ ఏ సేవలు కావాలో అని చాలా శ్రద్ధగా చేశారనమాట. పదో రోజు ఆ మంత్రి గారికి శిక్ష అమలు చేసే రోజు ఆయన కుక్కల బోన్లోకి తోసేశారు. కానీ ఆశ్చర్యం, రాజుతో సహా అందరూ ఆశ్చర్యపోయారట. ఎందుకంటే కుక్కలు వారిని చంపడానికి బదులు ఆయన కాళ్ళని ప్రేమగా తాకుతూ, ప్రేమగా నాకుతూ ఆయన పట్ల తమకున్న విశ్వాసాన్ని తమ తోకూపుతూ చూపిస్తున్నాయి. సరే, అప్పుడు రాజుగారు ఇదేంటి అని అడిగితే మంత్రి చెప్పారు, రాజా, నేను పది రోజులు వాటికి సేవ చేశాను, అవి నన్ను గుర్తుపెట్టుకొని నా సేవకి ప్రతిఫలంగా ప్రేమను చూపిస్తున్నాయి. కానీ నే మీరు పది సంవత్సరాలు నేను మీ దగ్గర నమ్మకంగా వర్క్ చేసినా నా చిన్న తప్పుని క్షమించలేకపోయారని అన్నాడు. సరే, ఇక రాజుగారు అప్పుడు ఆ మంత్రి గారి శిక్షణ అయితే రద్దు చేస్తారు. కానీ భటుల్ని పిలిచి ఇక్కడి నుంచి ఆ కుక్కల స్థానంలో తోడేళ్ళని పెట్టండి అన్నారు. ఎందుకంటే కుక్కలకైతే విశ్వాసం, తోడేళ్ళకి అలాంటివి ఉండవు కదా. మరి రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవా, కొందరు మనుషులు కూడా ఎంతేనండి బాబు, జాగ్రత్తే, మేనేజ్మెంట్తో మరీ జాగ్రత్త. వాళ్ళు మైట్ బి ఆ ప్రక్రియను ఏదో చేంజ్ చేస్తారు, కానీ వాళ్ళ ఆలోచనలో అయితే ఏం మార్పు రాదు. ఓకేనా?